సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమ పావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం 53. నకిలీ గురువులు, అపరిపక్వ గురువులు ఉన్నారు, జాగ్రత్త. కలియుగంలో వీధికొకరు గురువని, ఊరికొకరు అవతార పురుషుడనని ప్రచారం చేసుకుంటారని, ఆత్మసాక్షాత్కారం పొందకుండానే బ్రహ్మజ్ఞానుల వలె నటిస్తారని, చిల్లర మహిమలతో ప్రజలను మోసగించి పూజలందుకుంటారని పరాశర మహర్షి ద్వాపరయుగంలోనే సాధకులను హెచ్చరించాడు. ఆ మహాత్ముడు చెప్పినట్లుగానే ఆత్మదర్శనం పొందకనే ఆత్మను గూర్చి ఉపన్యాసాలు చెబుతున్నారు. శాస్త్ర అధ్యయనం చేయకనే గ్రంథాలు రచిస్తున్నారు. బ్రహ్మానుభూతిని పొందకనే గురువులమని ప్రచారం చేసుకుంటున్నారు. ఒక్క నిమిషం నిర్వికల్ప సమాధిలో ఉండే శక్తి కూడా లేకనే ధ్యాన శిక్షణ ఇస్తున్నారు. ఆత్మజ్ఞానం లేకనే యోగులమని పూజలందుకుంటున్నారు. ఈనాటి సాధకులు కూడా కాషాయం ధరిస్తే చాలు మహాస్వామి అని, జడలు పెంచుకుంటే చాలు మహాయోగి అని, మతిస్థిమితం లేని వారిని అవధూతలని, మాటల గారడితో చక్కగా మాట్లాడితే మహాజ్ఞాని అని, పండితుడని భ్రమపడుతున్నారు. అందుకే నిరాలంబోపనిషత్ సర్వప్రాణుల ఆంతర్యంలో ప్రకాశించే ఆత్మను తెలుసుకొనిన వాడే పండితుడని తెలిపినది. అంటే అనుభవం లేని శాస్త్రజ్ఞాని పండితుడు కాదని ఉపనిషత్తు అభిప్రాయం. కాబట్టి సాధకుడు గురువు ఎవరో, పరమగురువు ఎవరో గుర్తించి పరిశీలించి పరమగురువును సదా ఆరాధించాలి, సేవించాలి. శుష్క గురువులను త్యజించాలి. అందుకే ఆత్మజ్ఞానం లేనివాడు కపట వచనములు పలుకువాడు, బాహ్యవేషములను ధరించువాడైన గురువుని త్యజించాలని శాస్త్రం పలికింది. ఈ కలియుగంలో సాటిలేని మేటి గురువు షిరిడీ సాయినాథులు. కారణం సాయి పరమ గురువులలో శ్రేష్ఠుడు, అవధూతలలో అగ్రగణ్యుడు, అవతార పురుషులలో పూర్ణ అవతారుడు. అందుకే ఈనాడు యావత్ ప్రపంచమంతా సాయిని ఆరాధిస్తున్నారు. సాయి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించడానికి అవతరించారని మీరు క్రిందటి అధ్యాయంలో అవగతం చేసుకున్నారు. ఈ విధంగా అవతరించిన సాయి అర్హత, తపన, పవిత్రత ఉన్న సాధకులను ప్రేమతో అనుగ్రహించి తన దివ్య సాక్షాత్కారంను, దుర్లభమైన ఆత్మ సాక్షాత్కారంను, ఎన్నో దివ్య ధ్యాన అనుభవములు కలిగించి మౌనంగానే తన మూల సిద్ధాంతం ఏమిటో, తన నిగూఢ బోధలు ఏమిటో, తన దివ్య సాధనా మార్గం ఏమిటో, తన దివ్య మార్గదర్శకత్వం ఏమిటో తెలియజేస్తాడు. ఈ విధంగా సాధకులను అదృశ్యంగా నడిపిస్తూ అంచెలంచెలుగా పూర్ణత్వంను ప్రసాదిస్తారు. ఈ విధంగా తయారు చేసిన చాలామందిలో తన దివ్య బోధలు, నిగూఢతత్వం సాయి భక్తులకు తెలపడానికి, సాయి మార్గంలో నడిపించడానికి కొంతమంది సాధకులను ఎన్నుకుంటాడు. వారినే ఉపకరణములని అంటారు. ఈ విషయాన్ని సాయే స్వయంగా ఇలా తెలియజేశారు. తన బరువు బాధ్యతలన్నింటినీ నాపై మోపి నాతో ఏకమైపోయిన వారి కర్మలన్నింటినీ కీలుబొమ్మలాడించే వానిలా నేనే చేయిస్తాను. ఈ విధంగా సాయి ఎవరిని ఉపకరణంగా వాడుకుంటాడో వారి ద్వారా అద్భుతాలు చేయిస్తాడు. నిగూఢతత్వ రహస్యాలు పలికిస్తాడు. వారి రూపంలో భక్తులకు దర్శనమిచ్చి ఇన్స్ట్రుమెంట్ గురువు పట్ల భక్తిని, విశ్వాసమును పెంచుతాడు. అందరూ ఆశ్చర్యపోయే విధంగా కీర్తిని, సిరి సంపదలను, వస్తువులను, పరివారమును అచిరకాలంలోనే ప్రసాదిస్తాడు. ఈ విధంగా ఉపకరణ గురువులను చూసి కొంతమంది వ్యక్తులు పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్లు, ఒరిజినల్ వస్తువుకు డూప్లికేట్ తయారైనట్లు సాయి భక్తులుగా, ప్రచారకులుగా సాయి పేరు మీద రకరకాల మోసాలు చేస్తూ కీర్తిని, సంపదలను పొందాలని ప్రయత్నిస్తారు. వీరినే నకిలీ గురువులని అంటారు. వీరి విషయంలో సాధకులు అప్రమత్తంగా, వివేకంగా ఉండకపోతే సాయి అనుగ్రహం నుండి జారిపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నకిలీ గురువుల కార్యాలు ఏమిటో చెబుతాను, విని అప్రమత్తంగా ఉండండి. చాలామంది మహారాష్ట్ర నుండి మన రాష్ట్రానికి కాషాయం జడలు ధరించి వీధులలో తిరుగుతూ ఇంటింటికి వచ్చి ఈ విధంగా సంభాషణ చేస్తారు. ముందు విభూతి కుంకుమ సృష్టించి భక్తుడి చేతిలో పోసి ఇలా అంటాడు నకిలీ గురువు: నీ జేబులో ధనం ఎంత ఉంది? భక్తుడు: 200 రూపాయలు ఉన్నాయి స్వామి. నకిలీ గురువు: ఈ డబ్బు నీదా సాయిదా? భక్తుడు: సాయిది. నకిలీ గురువు: దీనిని నేను తీసుకుంటాను, షిరిడిలో అన్నదానం చేయిస్తాను, నీకు ఇష్టమేనా? భక్తుడు: ఇష్టమే. నకిలీ గురువు అచ్చా అని ఆ డబ్బును తీసుకొని వెళ్ళిపోతాడు. ఇలాంటి సంఘటన 1996లో నాకు జరిగి నా దగ్గర ఉన్న 600 రూపాయలు తీసుకొని వెళ్ళడం జరిగింది. అప్పుడు సాయి ఆ రోజు ధ్యానంలో ఇచ్చిన అపూర్వ సందేశం, సాధకుడు భక్తిని కలిగి ఉండాలే గాని మూర్ఖత్వమును కలిగి ఉండరాదని తెలిపారు. అంటే అవివేకంతో సాయి భక్తుడా కాదా అని విచారించక ధనం నష్టపోయానని సాయి అభిప్రాయం. ఈ విధంగా 1998లో నేను కర్నూలులో ఉండగా జరిగింది వినండి. నేను మా అన్నగారి ఇంట్లో ధ్యానంలో ఉన్నాను. ఒక మహారాష్ట్ర వ్యక్తి సాయిలాగే వేషం ధరించి మా అన్నగారి దగ్గరకు వచ్చి విభూతి కుంకుమ సృష్టించి మా అన్న చేతిలో వేశాడు. భక్తిపరుడైన మా అన్న వెంటనే 1000 రూపాయలు ఇచ్చాడు. దానిని అతడు ఒక మూటలో పెట్టుకుంటూ ఏదో ఇంకా మా అన్నను అడుగుతున్నాడు. ఈలోగా నాకు ధ్యానభంగం కలిగి బయటకు వచ్చాను. నన్ను చూస్తూనే సాయి భక్త అని అతడు పిలిచాడు. అప్పుడు నా మెడలో సాయి లాకెట్ ఉండేది. అతడి కన్నులు దాని మీద పడ్డాయి. స్వామి: నీవు సాయి భక్తుడవు అవునా? గ్రంథకర్త: నేను మౌనంగా ఉన్నాను. స్వామి: ఈ లాకెట్ ఎవరిది, నీదా సాయిదా? గ్రంథకర్త: సాయిది. స్వామి: అయితే నేను ఇది తీసుకోనా? గ్రంథకర్త: తీసుకో అని ఇచ్చాను. స్వామి వెంటనే దానిని మూటలో పెట్టుకున్నాడు. గ్రంథకర్త: నేను వెంటనే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలని అతని మూటను తీసుకున్నాను. స్వామి: నీవు ఏం చేస్తున్నావు? నా మూటను ఇవ్వు. గ్రంథకర్త: ఈ మూట నీదా, సాయిదా? స్వామి ఒక్క నిమిషం అలా చూస్తూ సాయిది. గ్రంథకర్త: నేను రేపు షిరిడీ వెళ్తున్నాను. దీనిని అక్కడ ఇస్తాను. నీవు వెళ్ళవచ్చును. స్వామి: నాతో తమాషా చేయవద్దు బిడ్డా అని చాలా విభూది కుంకుమ సృష్టించి కళ్ళు ఎర్రజేశాడు. గ్రంథకర్త: నీవు ఇంతకంటే ఏం చేయగలవు? మూట ఇవ్వను. స్వామి వెంటనే క్షణాలలో వినాయక విగ్రహం తన చేతులలో సృష్టించాడు. చూసావా నా శక్తి అన్నాడు. గ్రంథకర్త: నీవు నీ శక్తిని చూపించావు. నా శక్తిని కూడా చూడని అతని తల మీద చేయి పెట్టాను. అతడు అరగంట ఒక రాయిలాగా నిలబడిపోయాడు. చలనం లేదు. ఈలోగా అందరూ గుమిగూడారు. అరగంట తర్వాత అతడికి మెలకువ వచ్చింది. స్వామి నా కాళ్ళ మీద పడి క్షమించండి స్వామి, మీరు ఏమిటో నాకు అర్థమైంది. పొట్టకూటికే ఇలా చేస్తున్నాను. ఇక ఎప్పుడు ఇలా చేయను. మా ఊరికి వెళ్ళిపోతానని ఎవరి ధనం వారికి, ఎవరి వస్తువులు వారికి ఇచ్చి వెళ్ళిపోయాడు. సాధకులారా, అవగతమైందా? భక్తులను ఏ విధంగా భ్రమింపచేసి ధనాన్ని అపహరిస్తారో. ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంటిలోనికి రానియకండి, నమ్మకండి. మరికొంతమంది నకిలీ గురువుల గురించి వినండి. కొందరు సాయి భక్తుడనని, సాయి ప్రచారకుడనని చెబుతూ త్వరలో కష్టాలు నీకు రానున్నాయని సాయి చెప్పాడని, ఆ కష్టాలు నీకు రాకూడదంటే ధనం ఇవ్వమని వేలు లక్షలు దోచుకునేవారు ఉన్నారు. జాగ్రత్త. ఈ విధంగా మోసపోయిన వారు నా దగ్గరికి ఎందరో వచ్చారు. వారి అసలు రంగు ఏమిటో అవగతం చేసుకొని జాగ్రత్తగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి నకిలీ గురువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మరికొందరు సాయితత్వ ప్రచారకులమని చెబుతూ ప్రవచనాలు చెబుతూ మంత్రోపదేశాలు చేస్తున్నారు. మంత్రజపం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకమనే కనీస జ్ఞానం తెలియని వారు సాయితత్వ ప్రచారం చేస్తున్నారంటే వారు ఎలాంటి గురువులో మీరే అవగతం చేసుకోండి. సాయి ప్రేమతో ఒకటి రెండు సార్లు దర్శనమిస్తే, ఒకటి రెండు సార్లు మాట్లాడితే చాలు, వెంటనే భక్తుల ప్రశ్నలకు సమాధానాలు చెబుతామని బోర్డు పెడతారు. గురువులమని ప్రచారం చేసుకుంటారు. ఈ విధంగా సాయి భక్తులు ప్రవర్తించడానికి కారణం ధ్యానం చేస్తున్నప్పుడు ఏది మనసు ప్రేరణయో, ఏది సాయి ప్రేరణయో గుర్తించే శక్తి లేకపోవడమే. మనసు చెప్పే భావాలే సాయి ఆదేశాలనే భ్రమలో పడి ఇతరులను భ్రమలో పడవేస్తారు. ఒక భక్తుడి అనుభవాన్ని వింటే మీకు విషయం చక్కగా స్పష్టంగా అవగతమవుతుంది. ఒక వ్యక్తి సాయి నన్ను ఆవహించాడని ధారాళంగా పద్యాలు చెప్పేవాడు. అతడిని కొంతమంది గురువుగా కూడా ఆరాధిస్తున్నారు. ఒకరోజు ఈ వ్యక్తి నాకు ఫోన్ చేసి సాయి మిమ్ములను నా దగ్గరకు రమ్మన్నాడని చెప్పాడు.
సాయి సందేశం ఏమిటో తెలుసుకోవాలని నేను ఆతృతగా వెళ్ళాను. నేను వెళ్ళిన వెంటనే అతడు అద్భుతంగా నా మీద పద్యాలు చెప్పడం మొదలుపెట్టాడు. అతని ముందు నేను ధ్యానంలో కూర్చొని గ్రహించినదేమంటే అవి సాయి చెప్పే పద్యాలు కాదు, అతడి మనసు చెప్పే పద్యాలని. ఆ విషయం తెలిసి నేను మౌనంగా ఉన్నాను. నేనిక వెళ్తానని బయలుదేరుతుంటే అతను, స్వామి, నాకు ఒక సమస్య ఉంది. ఆ సమస్యకు పరిష్కారం ఏమిటో సాయిని అడిగి నాకు చెప్పండి, ఇప్పుడే వీలైతే చెప్పండి అని అడిగాను. దానికి నేను, నీవు సాయితో మాట్లాడుతున్నప్పుడు సాయినే అడుగు, నన్నెందుకు అడుగుతున్నావు అని చెప్పి, నీవు చెప్పే పద్యాలు సాయి చెప్పడం లేదని, అవి నీ సబ్ కాన్షియస్ మైండ్ నుండి వస్తున్నాయని చెప్పాను. కాబట్టి సాధక, ఏది సాయి ఆదేశమో ఏది మనసు ఆదేశమో గుర్తించు, లేకపోతే ఇబ్బందుల పాలవుతావు. 2001లో మొదటి గ్రంథం పూర్తయినప్పుడు అభిప్రాయం కోసం ఒక స్వామీజీ ఆశ్రమానికి నేను వెళ్ళాను. ఆ ఆశ్రమంలో ఒక సాధకుడు చాలా చక్కగా సాధన చేయడం నేను ఎన్నోసార్లు చూశాను. ఆ సాధకుడు ఆ గ్రంథాన్ని చూసి, నీవు ఎవరో తెలుసునా అని ప్రశ్నించాడు. ఎవరిని అని నేను అడిగాను. అతడు నీవు చాంద్ బాయి అని చెప్పాడు. మరి మీరెవరని నేను అడిగాను. దానికి అతను, నేను సాయిని, అందుకే ఈ జన్మలో కూడా నీవు నా దగ్గరకు ఈ గ్రంథంతో వచ్చావని చెప్పాడు. ఈ మాటలతో అతడికి మతి చెడిందని అవగతం చేసుకున్నాను. ఈ విషయమే స్వామిని అడిగితే అతడికి మెంటల్ వచ్చిందని చెప్పాడు. సాధకులారా, అవగతమైందా ఎలాంటి సాధకులు ఉంటారో? ఈ విధంగా ఎందరో నేను శ్యామనని, నేను మహల్సాపతినని చెప్పడం, వాళ్ళకు బుద్ధి చెప్పడం కూడా జరిగింది. 1997లో నేను ఒకసారి కర్నూలుకు వెళ్ళినప్పుడు ఒక మిత్రుడు షిరిడీ సాయి ఒక అమ్మాయిగా అవతరించారని, భక్తుల ప్రశ్నలకు క్షణాల్లో సమాధానం ఇస్తున్నారని చెప్పాడు. నేను వెంటనే విషయమేమిటో తెలుసుకోవాలని ఆమె దగ్గరకు వెళ్ళాను. ఆ అమ్మాయి అతడు చెప్పినట్లుగానే భక్తుల ప్రశ్నలకు సమాధానాలు చెప్తున్నది. నేను ఆమె ముందు ధ్యానంలో కూర్చొని గ్రహించినది ఏమంటే, ఆ అమ్మాయికి ఒక యక్షిని ఆవాహనమై ఈ విధంగా ప్రశ్నలకు సమాధానం చెబుతున్నదని నిరూపించి అక్కడి భక్తులకు ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటో తెలపడం జరిగింది. కాబట్టి సాధక, ఈ విధంగా రకరకాల మోసాలు చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి, వివేకంతో చరించండి, సాయి కృపకు పాత్రులు కండి. 1999లో ఒక యోగి ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడకు ఒక స్వామి వచ్చారు. నాకు 1000 మంది దాకా శిష్యులు ఉన్నారని నాతో పరిచయం చేసుకున్నారు. కొంతసేపటికి ఇద్దరు కలిసి యోగిని దర్శించాము. ఆ స్వామి ఆత్మ అంటే ఏమిటి అని యోగిని ప్రశ్నించారు. ఆ ప్రశ్న విని నేను ఆశ్చర్యపోయాను. ఆత్మ అంటే ఏమిటో తెలియని వాడికి 1000 మంది శిష్యులు ఎలా తయారయ్యారని సాధకుల పరిస్థితి ఏమిటో అర్థమైంది. ఈ విధంగా రకరకాలుగా అపరిపక్వ గురువులు ఉన్నారు. వివేకంతో ప్రవర్తించండి, శ్రేయో మార్గంలో నడవండి. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.